దేవ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే అక్కడ ఉన్న శారద అయితే, నాన్న దేవా వచ్చేసావా? నీకోసం నేను ఎన్ని కన్నీళ్ళు పెట్టుకున్నానో తెలుసా? నీకోసం నేను ఎంత బాధపడ్డానో, నాతో పాటు ఇంట్లో వాళ్ళు కూడా బాధపడ్డారు. అసలు నిన్ను అరెస్ట్ చేశారనేసరికి మేమేం చేయలేక ఇంట్లో రెండు చేతులు ముడుచుకుని ఉన్నాం నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో దేవ అయితే, ఎందుకమ్మా నువ్వేం టెన్షన్ పడకు, ఇప్పుడు నేను వచ్చేసాను కదా, నువ్వేం భయపడకు, మనకి నా ఈ టెన్షనే కాదు ఇక పెద్ద దరిద్రం కూడా వదిలేసిందమ్మా అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న సూర్యకాంతం అయితే, ఏంటి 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 నువ్వు జైలు నుండి విడుదలయ్యిందే కాక ఇంకా గుడ్ న్యూస్ ఒకటి ఉందా, ఏంటది అని చెప్పి సూర్యకాంతం అడుగుతుంది. అమ్మ సూర్యకాంతం వదిన, నేను ఎప్పుడెప్పుడు జైలుకి వెళ్తానా, ఎప్పుడెప్పుడు నా ఆస్తిని మీరిద్దరూ పంచుకుందామా అని చూస్తున్నారు కదా, నేను వెళ్ళేదే లేదు, నేను కూడా మీతో పాటు కలిసి సమానంగా ఆస్తిని పంచుకుంటాను, మీరు అలాంటి ఆశలేమీ పెట్టుకోవద్దు, అసలు ఆ దరిద్రం పోయింది అన్నాను కదా, అదేంటో మీకు మీ అందరికీ ఇప్పుడే చెప్తాను, నాతో పాటు వచ్చింది కదా, తన మెడలో నేను తాళి కట్టాను అని చెప్పి పెద్ద బిల్డప్లు ఇచ్చుకొని తనని నేను వాళ్ళ పుట్టింటి దగ్గర వదిలేసి వచ్చేసాను. ఇక మనకి పట్టిన పీడ మొత్తం విరగడైపోయినట్టే, మనకు పట్టిన దెయ్యం ఇప్పుడే మనల్ని వదిలి వెళ్ళిపోయింది, మనం ఇక హ్యాపీగా ఉండొచ్చు, ఇన్నాళ్ళు మనం పడిన బాధలన్నీ పోయాయి అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న శారద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఆ అమ్మాయిని అక్కడ వదిలిపెట్టి వచ్చేసాడా అని చెప్పి తనైతే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ దేవ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళకి ఆ మాట చెప్పి తనైతే చాలా సంతోషిస్తూ గెంతులు వేస్తూ డ్యాన్సులు వేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రమోదిని అలాగే శారద అయితే, అయ్యో మిథున ఎంత బాధపడుతుందో ఏంటో అని చెప్పి వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఇక దేవ మాత్రం తనని అక్కడ వదిలిపెట్టి వచ్చేసానని చెప్పి డ్యాన్సులు వేస్తూ ఉంటాడు. అందరికీ పార్టీ ఇస్తానని చెప్పి మాట ఇస్తాడు. Please subscribe.